అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే వన్ టౌన్కి, కాళేశ్వరం మార్కెట్కి, కృష్ణానదికి దగ్గరలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అది కూడా బ్యాంక్ ఆప్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 25 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి, మనకి సేల్కి వచ్చిందనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఈ ప్రాపర్టీకి వీధి పోటు ఉంది, ఇదే మైనస్ పాయింట్ అనమాట. ఇది 15 వెడల్పు, 21 లోతు, మొత్తంగా 35 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వంటగది, బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పైన కూడా ఒక వంటగది, బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. దానికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. లోపలంతా కూడా కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుకున్నారు. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఇది రీసెంట్గా కట్టుకున్నారు. డూప్లెక్స్ లాగా అయితే చాలా బాగుంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే కింద దానికి ఒక 4,000, పైన హౌస్కి ఒక 4,000, మొత్తం కలిపి 8,000 రెంట్స్ అయితే వస్తాయన్నమాట. భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఊర్మిళా నగర్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. 25 లక్షలు అనమాట. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ సేల్ అనమాట. సో పైన కూడా పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఊర్మిళా నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఎవరైతే లో కాస్ట్లో భవానీపురంలో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.